ఎంత పకడ్బందీ చర్యలు తీసుకున్నా కూడా ఎక్కడో దగ్గర చిన్న చిన్న మానవ తప్పిదాలు జరుగుతూనే ఉంటాయి. ఈ అట్లనే ఈ 10వ తరగతి పరీక్షలో కూడా అట్లాంటి తప్పిదమే జరిగింది. తెలుగుకు బదులు హిందీ పేపర్ వచ్చిందట. 10వ తరగతి పరీక్షల్లో మారిన ప్రశ్నాపత్రం, మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఘటన, 2 గంటల ఆలస్యంగా ఎగ్జామ్, ఇద్దరు అధికారులపై వేటు, వాట్సాప్లో క్వశ్చన్ పేపర్లు చక్కర్లు అని చెప్పేసి అయితే ఒక వార్త చూస్తున్నాం మనం. ఇక అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, పకడ్బందీగా. ఇంతమంది ఉంటారు, పోలీస్ స్టేషన్లలో పేపర్లు పెడతారు జనరల్గా అయితే. మరి అక్కడ నుంచి రావడంలో ఆలస్యమైందా, మరి ఎందుకు ఈ కారణాలు ఏంటనేది తెలియాల్సి ఉంది. ఇగో తెలుగు పేపర్కి బదులు హిందీ పేపర్ ఇచ్చిన అధికారులు 2 గంటల ఆలస్యంగా పరీక్ష, 99.67% స్టూడెంట్స్ హాజరు, కలెక్టర్ కుమార్ దీపక్ ఆగ్రహం, అధికారుల సస్పెన్షన్. 10వ తరగతి పరీక్షల్లో అది మొదటి రోజే గందరగోళం చోటు చేసుకుంది. శుక్రవారం నిర్వహించిన తెలుగు ప్రశ్నాపత్రంకు బదులు అధికారులు హిందీ ప్రశ్నాపత్రం సెట్ను తీసుకొచ్చారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రంలో తెలుగు పేపర్కు బదులుగా హిందీ పేపర్ను ఇవ్వడంతో విద్యార్థులు టెన్షన్ పడ్డారు. తెలుగు పేపర్కు బదులు హిందీ ప్రశ్నపత్రాన్ని చూసి అధికారులు అవాక్కయ్యారు. జరిగిన పొరపాటును వెంటనే విద్యాశాఖ అధికారి యాదయ్యకు తెలియజేశారు. పాఠశాలలకు చేరుకున్న జిల్లా డీఈఓ యాదయ్య విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఉదయం 9:30 గంటలకు మొదలు కావాల్సిన తెలుగు పరీక్ష 2 గంటల ఆలస్యమైంది. అప్పటికే విద్యార్థులకు హిందీ ప్రశ్నపత్రం ఇచ్చిన సిబ్బంది వాటిని తిరిగి కలెక్ట్ చేసుకోవడంతో ప్రశ్నపత్రం లీక్ అయింది. దీనిపై జిల్లా కలెక్టర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలి రోజు తెలుగు పరీక్ష సందర్భంగా చోటు చేసుకున్న గందరగోళానికి బాధ్యులైన పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ అలీతో పాటు కస్టోడియన్ అధికారి పద్మజను నిధుల నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తంగా 2650 పరీక్షా కేంద్రాల్లో జరిగిన పరీక్షలకు 4.95 లక్షల మంది అంటే 99.67% మంది విద్యార్థులు అయితే హాజరయ్యారు. సో మళ్ళీ దాంట్లో కూడా 2-3 సెట్లు ఉంటాయి కాబట్టి హిందీ పేపర్ ఇప్పుడు ఏదైతే ఇచ్చి కలెక్ట్ చేసారో అది కాకుండా వేరే సెట్ సెలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అవే ప్రశ్నలు వస్తాయని చెప్పేసి ధీమాగానే ఉండకూరి. మొత్తంగా ఒక మిస్టేక్ అయితే జరిగింది, దాన్ని రెక్టిఫై చేసే ప్రయత్నం అయితే చేశారు.